నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. తనకు జన్మనిచ్చిన గ్రామానికి సేవ చేయాలనుకునే ప్రవాస భారతీయుడు బలుసు సుబ్బారావు ఆశయం స్ఫూర్తిదాయకమని మాజీ మంత్రి, కైకలూరు ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాసరావు కొనియాడారు. కపిలేశ్వరపురం మండలం అంగర పడమర కండ్రిక గ్రామంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో నూతన బ్లాక్ ను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, దాతలు, ప్రముఖుల సమక్షంలో ప్రారంభోత్సవం చేసిన అనంతరం కామినేని శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ బలుసు రుద్రయ్య మెమోరియల్ ట్రస్ట్ సహకారంతో ఆయన కుమారుడు సుబ్బారావు తన భార్య స్వర్గీయ వసుంధర జ్ఞాపకార్థం అంగార పడమర కండ్రిక గ్రామంలో డెబ్బై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో పీహెచ్సీ నూతన బ్లాక్ నిర్మించి ప్రజల మన్ననలు పొందారన్నారు. స్వగ్రామంలో విద్య, వైద్యం, పేదలకు వైద్య సేవలు, దేవాలయాల అభివృద్ధికి ఆర్థిక సహకారం వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన శ్రీమంతులు డాక్టర్ బలుసు సుబ్బారావు, అతని తనయుడు డాక్టర్ ప్రతాప్ అని MANDAPETA ఎమ్మెల్యే శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. అనంతరం స్వర్గీయ వసుంధర విగ్రహ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణ కృష్ణార్జున చౌదరి, మాజీ డీసీఎంఎస్ రెడ్డి ప్రసాద్, ఎంపీపీ మేడిశెట్టి సత్య, వేణి దుర్గారావు, జెడ్పీటీసీ అబ్బు, నెక్కంటి బాలకృష్ణ, నెక్కింటి రామ్జీ, పుచ్చల శ్రీనివాస్, అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, కండ్రిక సర్పంచ్ ఆదిలక్ష్మి, బలుసు సుబ్బారావు కుటుంబ సభ్యులు బలుసు ప్రతాప్, చంద్ర, నిర్మల, కుసుమ, జానకి, రామయ్య అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రతాప్ వాళ్ళు చెప్పారు. అలాగే జోగేశ్వరరావు మీరు రావాలి, ఆయన చేయాలి, ఇది నాతో చేయించారు. రెండో కారణం, చేస్తున్న మంచి పని ఏ చేయగలిగితే మనమే చేయాలి, లేకపోతే చేసేవాళ్ళని మనం ఉత్సాహపరచాలి. వాళ్ళు చేస్తున్నారు, అంతేగాని ఇట్లాంటి కార్యక్రమాల్లో ఆలస్యం కానీ అడ్డుపుల్లలు కానీ పడకూడదు. ఆ కార్యక్రమం మంచి కార్యక్రమం కాబట్టి నేను అంత కైకలూరు నుంచి రావాల్సి వచ్చింది. నిజంగా సుబ్బారావు గారు, నేను నాకు మెడికల్ కాలేజీలో చదువు అయిన రోజు ఆ టైంలో నాకు డెబ్బై రెండులో చదువు అయిపోయింది కాకినాడలో. ఆ టైంలో అమెరికా వెళ్ళి జన్మభూమిని మర్చిపోకుండా తను పుట్టిన గ్రామానికి ఇలా చేస్తాం అంతే, చేసే మంచి పని మనం అందరం దాన్ని గుర్తించి గౌరవిస్తే ఇంకా పది మంది సమాజంలో చేసేవాళ్ళు ఉంటారు. నిజంగా ఇలా ఈ గ్రామానికి చాలా చేశారు. ఇందాక జోగేశ్వరరావు చదివి వినిపించారు. ఆయన, నేను మొన్న ఆయన వందో పుట్టినరోజుకి ఒక ఏడాది క్రితం వెళ్ళి ఆయన కలిశాను. ప్రతాపాలు రమ్మంటే వెళ్తే ఆయన మెడికల్ కాలేజీలో చదువుకున్నప్పుడు మా మామగారు ఆయన కన్నా సీనియర్ డాక్టర్ తిలక్ గారు అని ఆయన గురించి మొత్తం అంతా చెబుతున్నారు. ఆయన గుర్తు అంత గుర్తు వందేళ్ళ నాటి విషయాలన్నీ చెబుతున్నారు. ఇవాళ ఇంత మంచి బిల్డింగ్ కట్టారు.
నేను కోరేది ఏంటంటే బిల్డింగ్ కడతాం దాతల్లో ఉంటుంది, కానీ అక్కడ సిబ్బందిని నియమించి చేయాల్సిన బాధ్యత.
అమెరికాలో ఇరవై ఐదు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి మళ్ళీ హైదరాబాద్లో సెటిల్ అయ్యి హైదరాబాద్లో కూడా కొంతవరకు ప్రాక్టీస్ చేసి మరి మన యొక్క ఈ అంగర గ్రామం MANDAPETA నియోజకవర్గం యొక్క పేరు ప్రఖ్యాతుల్ని మరి విదేశాలు కూడా తీసుకున్నటువంటి మహనీయులు. మరి వారు పుట్టిన నేలకే సర్వీస్ చేయాలన్న ఒక ఆలోచనతో మంచి కార్యక్రమాలు వారి ట్రస్ట్ ద్వారా ఈ హాస్పిటల్ నిర్మాణమే కాకుండా కాకతీయ కర్మ సంఘానికి కపిలేశ్వరం మండలానికి ఇరవై లక్షల రూపాయలు డిపాజిట్, అలాగే కపిలేశ్వరం మండలంలో వికలాంగులకి దివ్యాంగులకి ప్రత్యేక ప్రతిభ స్కూల్ పిల్లల అవసరాల నిమిత్తం పది లక్షల డిపాజిట్, మరి అదేవిధంగా వారి తండ్రి గారు రుద్ర గారి పేరు మీద హై స్కూల్ నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో హై స్కూల్ విద్యార్థుల అవార్డుల కోసం రెండు లక్షల డిపాజిట్, మరి హై స్కూల్ దక్షిణ భాగంలో ఒక బిల్డింగ్లో ఫ్లోర్స్ మరియు టైల్స్, హై స్కూల్ ఆవరణలో కళావేదిక నిర్మాణానికి ఎనిమిది లక్షలు, అంగర గ్రామంలో ఓపెన్ డెఫికేషన్ అరికట్టడానికి ఆరు వందల కుటుంబాలకి మరి ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున ప్రత్యేక ఆర్థిక సహాయం, అంగర గ్రామంలో ప్రతి కుటుంబానికి డబల్ డస్ట్బిన్, రెండు డస్ట్బిన్లు పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ మరి అటు పారిశుద్ధ్య కార్మికులు కూడా ఒక లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసి మరి హై స్కూల్ విద్యార్థులందరికీ కూడా కంటి పరీక్షలు, కళ్ళజోళ్ళు పంపిణీ, అంగర గ్రామంలో వయోవృద్ధులకు పాలకొల్లు లయన్స్ క్లబ్ వారి ద్వారా కంటి ఆపరేషన్లు అనేక కార్యక్రమాలు చేసి మరి మనందరికీ కూడా అనేక సర్వీస్ చేస్తూ ఒక ఆదర్శమూర్తిగా వారు నిలబడినందుకు మరి వారిని మనసారా అభినందిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.